హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఇక వేసవికాలం వస్తుంది కదా అని మీకోసం నేను యాపిల్ స్మూతీ డ్రింక్ అయితే తీసుకొచ్చేసానండి. అది కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అస్సలు షుగర్ అనేది వేయకుండా హెల్తీగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా తాగొచ్చండి. దాని ప్రిపరేషన్ అయితే చూద్దామా. దానికోసం ముందుగా ఒక పెద్ద సైజు యాపిల్ని అయితే తీసుకొని తొక్క తీసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ కట్ చేసిన యాపిల్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. యాపిల్ ముక్కలు వేసిన తర్వాత బాగా పండిన రెండు అరటిపళ్ళని కూడా తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా అదే విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ ఫ్రెష్ పెరుగునైతే వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ హనీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా హనీ వేసుకున్న తర్వాత స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. లోపల ముక్కలు అనేది ఎక్కడ ఉండకూడదండి. ఇప్పుడు స్మూత్గా వచ్చిన తర్వాత సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులో సర్వ్ చేసుకోవాలి. అలాగే ఇంకాస్త టేస్ట్ కోసం పైన కట్ చేసిన చిన్న చిన్న యాపిల్ ముక్కలను వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క పౌడర్ని పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పెరుగు కూడా పైన కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇంతేనండి, చాలా హెల్దీ అయిన యాపిల్ పై స్మూతీ డ్రింక్ అయితే ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అస్సలు షుగర్ అనేది ఉండదండి. పిల్లలైనా పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తాగుతారు. ఈ సమ్మర్ హాలిడేస్లో బయటికి వెళ్ళే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే స్మూతీ డ్రింక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూజ్ అయిందనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించిందో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.